నా పేరు అత్తె రజిత. నాకున్న సమస్యలు ఏంటంటే, నన్ను చాలామంది ఈమె ఆడామనే ఏం చేస్తుంది, ఈమెకేం సాధ్యమవుతుంది, నువ్వెందుకు అసలు, నువ్వు తప్పుకోమని చెప్పి నన్ను చాలామంది చాలా మాటలతోని చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. అదొకటి నాకు మెయిన్ రీజన్. ఎక్కడికి పోయినా నీకు వద్దు, నువ్వు ఆడావు, నువ్వు స్టేషన్ పోవు, నువ్వు ఇక్కడ పోవు, నువ్వు అక్కడికి పోవు, నీతో కాదు, నువ్వు పక్కకు తప్పుకో, నీకు డబ్బులు ఇస్తాం, ఇట్లా అట్లా అని చెప్పి నన్ను బాగా టార్చర్ చేస్తున్నారండి. నాకు మెయిన్ రీజన్ ఇది ఒకటే, ఆడామా అనే రీజన్ ఒకటే. బాగా జనాల్లో ఈమె గెలవద్దు అని చెప్పేసి ఇది ఒక టాక్ వదిలేస్తున్నారండి. అదొకటి నా ప్రాబ్లం.
దాని మీద
గెలిస్తే ఏం చేస్తారు? ఊర్లో ఏం సమస్య?
నేను ఊర్లో ఒకటి మెయిన్ ఏంటంటే బతుకమ్మ బండలు, బొడ్రవుతు, రోడ్లు, పరిశుభ్రత, ఇంకా పిల్లలకు సంబంధించి ఒకటి గ్రంథాలయం ఏర్పాటు చేయాలనుకుంటున్నా, ఇంకొకటి ఓపెన్ జిమ్, ఇలాంటి అంటే పేదవాళ్లకు ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు అవి ధనవంతులకు కాకుండా సామాన్య మానవులకి అందజేయాలని నేను ఒక ధ్యేయంగా ఖచ్చితంగా న్యాయం చేస్తా అనే నమ్మకంతో నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది.
మీ గుర్తు?
మాకు తోడుగా గ్రామ నీకు ఎవరున్నారు అని వాళ్ళు క్వశ్చన్ వేసేటప్పుడు నేను ఒకటే చెప్పిన, నాకు ఎవరూ లేరు నా వెనకాల, కానీ గునిపర్తి గ్రామ ప్రజలే అన్నీ నాకు అని అది ఒక్కటే ధ్యేయంగా పెట్టుకున్నాను నేను. మా గుర్తు వచ్చేసి ఉంగరం అండి.
ఉంగరం గుర్తుకే ఓటేసి.
దయచేసి ఉంగరం గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించి నా సహాయ సహకారాలు గునిపర్తి గ్రామ ప్రజలు అందరూ అందుకోవాలని నేను కోరుకుంటున్నాను.